Yes, hi sir.
Hi sir, good morning.
Sir good morning.
Ravi sir start అయ్యింది, టైం అయింది కదా.
Okay.
Screen share చేయండి sir.
Sir good morning.
Good morning అండి, good morning.
Good morning sir.
Yes sir, good morning to all.
Sir good morning sir.
Good morning, good morning అండి. అందరు జూమ్ లో ఉండండి, సెషన్ స్టార్ట్ చేద్దాం, టైం కదా. రవి సార్ ఒక్కసారి మీ మైక్ అన్మ్యూట్ చేసుకోండి మళ్ళీ.
Sir.
Ravi sir మీ మైక్ అన్మ్యూట్ చేసుకోండి సార్ ఒకసారి.
Good evening sir.
Okay sir.
Continue Ravi sir please.
Screen కనబడుతుందా sir?
Clear sir, clear, continue.
Clear sir.
Good morning leaders అందరికీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి అందరికీ ఆరోగ్యం, హెల్త్ అండ్ వెల్త్ కార్యక్రమం సార్. ఇది నా పేరు రవి ప్రకాష్, మా చిలుకూరు విలేజ్. నేను ఈ బిజినెస్లోకి దాదాపుగా 11 మంత్స్ అయిపోయింది. నాకు ఇంత మంచి అవకాశం వచ్చింది ఈ జూమ్ తీసుకోవడానికి. దానికి ఆర్ఎస్టీలో ఉండడం కూడా నాకు చాలా గొప్ప గర్వకారణం. ఎందుకంటే ఆర్ఎస్టీలో ఉంటే చాలా బాగా నేర్చుకుంటున్నాం. ఇంత మంచి అవకాశం కల్పించినందుకు నాకు జయపాల్ సార్ కూడా ఒక ధన్యవాదాలు. ఓకే సార్, let's start. మనం ఇప్పుడు అందరికీ ఆరోగ్యం, ఆరోగ్యం అంటే ఎవరికి? అందరికీ ఆరోగ్యం అండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డబ్బు ఒక సైడ్ పెడితే ఆరోగ్యం ఒక సైడ్ పెట్టిరు అనుకో, అందరు ఏది కావాలనుకుంటారు? ఆరోగ్యమే కావాలనుకుంటారు కదా సార్.
అలాగే ఈ రోజుల్లో మన ప్రతి కుటుంబంలో సార్, ప్రతి కుటుంబంలో ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, చాలా రకాల జబ్బులతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరు. అలాంటి జబ్బులు ఏవైనా ఉన్నాయని చూసుకుంటే మనము రెగ్యులర్గా ప్రతి ఇంట్లో ఖచ్చితంగా హై బీపీ ఉంది అంటే, ఎందుకంటే బీపీ ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే బీపీ అండ్ బ్లడ్ ప్రెషర్ అనేది మనం అధిక రక్తపోటు మనం చూసుకుంటే రీసెంట్గా కూడా పేపర్లో వచ్చింది మనకు, అది ఒక 43% మనకు జనాల లోపల బీపీ అనేది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే బీపీ అనేది సర్వసాధారణ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, ఎందుకంటే బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ అంటే మన రక్త ప్రసరణే స్లో కావడం, హై కావడం, దాన్ని మనం బీపీ అంటాం. కిడ్నీ సమస్యలు, మైగ్రేను, అలాగే షుగరు, అసిడిటీ, మన గుండె సమస్యలు కావచ్చు, వెరికోజ్ కావచ్చు, చాలా రకాల సమస్యలతో మనము ఈ రోజుల్లో ప్రతి కుటుంబంలో ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నాం. అటువంటి సమస్యలకు మనం ఏం చేస్తున్నాం అంటే ఆరోగ్య సమస్యలు అందరూ నేరుగా ఏమవుతుంది, మనకు అవైలబుల్ ఉంటే దగ్గర డాక్టర్కు అంటే హాస్పిటల్ వెళ్తున్నాం, లేదంటే మెడికల్ షాప్ దగ్గర ఉంటే డాక్టర్ కూడా సంప్రదించకుండా కూడా చాలా మంది ఏం చేస్తున్నాం అంటే ఈ తలనొప్పి లేస్తే తలనొప్పికి ఇలా ఏం టాబ్లెట్ వాడాలి, జ్వరం వస్తే ఏం టాబ్లెట్ వాడాలి, అలా వెళ్ళి మనమే నేరుగా వెళ్ళి మెడికల్ షాపు డాక్టర్ ప్రికాషన్ డాక్టర్ని అడగకుండా కూడా చాలా మంది టాబ్లెట్ తెచ్చుకొని తెలియకుండా చాలా రకాల మందులు వాడుతున్నారు. అలాంటి మందులు వాడడం వల్ల మెడికల్ షాప్ వాళ్ళకు కూడా ఏం కావాలి, సేల్ కావాలి అంతే వాళ్ళకు. వాళ్ళు ఏంటంటే మీరు ఏది ఇమ్మంటే అది ఇస్తారు. ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు ఇది దీనికోసం వాడుతున్నారు అనుకుంటారు. కానీ కావాలి చాలా మంది ఏం చేస్తారంటే తలనొప్పి ఉండి, సర్ది ఉండి, మళ్ళీ జ్వరం ఉండి కూడా ఏం చేస్తారంటే డోలు వేసుకుంటారు, దాంతో సపరేట్ గా మళ్ళీ సర్ది గోలు వేసుకుంటారు, దానికి తలనొప్పి గోలు కూడా సపరేట్ వేసుకుంటారు. ఇవన్నీ మూడు వాడడం ద్వారా కూడా మనకి ఏంటంటే చాలా అనారోగ్య సమస్యలు మళ్ళీ ఏర్పడతాయి. ఎందుకంటే ఒక టాబ్లెట్ వినియోగిస్తే మనకి ఏమైందంటే మనకు ఆరోగ్యము అప్పటి పూర్తికి నయమవుతుంది. దాంతో పాటు ఏమైందంటే ఆ గోళీ నిలువ ఉండే ఉంటది కదా కెమికల్, అదేం చేస్తుంది అంటే మన కిడ్నీలో వెళ్ళిపోయి మనకు పేరుకుపోయి మనకు అదే గడ్డలు ఉండలుగా ఏర్పడి మనకు కిడ్నీ సమస్య కూడా ఏర్పడుతుంది మనకు. ఎందుకంటే టాబ్లెట్ వినియోగం మంచిది కాదు. అందుకోసమని మనము నేరుగా ఇప్పుడు మెడిసిన్ వైపు వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు యాక్చువల్లీ మనం ఇప్పుడు మెడిసిన్ వాడుతున్నాం. మనకు ఏదైనా వ్యాధికి మూల కారణం ఏంటంటే ఇప్పుడు ఆరోగ్య సమస్య వస్తే మనము టాబ్లెట్ వైపు వెళ్ళిపోతున్నాం. అసలు ఆరోగ్య సమస్యనే ఎందుకు వస్తుంది, వ్యాధి ఎందుకు వస్తుందని మనం చూసుకుంటే మనకి ఏంటంటే లాక్ ఆఫ్ బ్లడ్ సర్క్యులేషన్, మళ్ళీ లో ఆక్సిజన్ లెవెల్స్ అంటే మనకు రక్త ప్రసరణ తక్కువ కావడం, దాంతోపాటు మనకు ఆక్సిజన్ లెవెల్స్ అనేది పడిపోవడం ద్వారా మనకి ఏమవుతుందంటే తక్కువ కావడం వల్ల మనకి ఏంటంటే ఆరోగ్య సమస్యలు అనేవి మనకు ఏర్పడుతున్నాయి. ఇలాంటి సమస్యలకు మనం ఏం చేస్తున్నామంటే ఈ రక్త ప్రసరణ ఎందుకు తక్కువ అవుతుంది, ఈ రక్త ప్రసరణ తక్కువ కావడం వల్ల మనకు ఈ 200 రకాల రోగాలు మనకు సంభవిస్తున్నాయి. అవి ఏందని మనం ప్రధానంగా చూసుకుంటే మనకు లాక్ ఆఫ్ స్లీప్ అనేది మనకు విజన్ లాస్ అంటే ఎందుకంటే ప్రతి మనకు ఎక్కడ చూసుకున్నా కానీ చాలా మందికి కంటి సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే మన మనిషికి మనకు పంచేంద్రియాలు చాలా ముఖ్యం. ఆ పంచేంద్రియాల్లో ఒకటి మనకి ఏంటంటే కళ్ళు. ఎందుకంటే కళ్ళ సమస్య వస్తే చాలా మందికి ఏంటంటే ప్రపంచమే గుడ్డిదైపోతుంది. ఎందుకంటే మనము కళ్ళు లేకుండా ఊహించుకుంటే మనం చాలా చీకటమై ఉంటుంది. ఎందుకంటే విజన్ లాస్ అనేది ఎందుకు ఇచ్చారంటే ప్రపంచాన్ని, అందమైన ప్రపంచాన్ని చూడాలంటే మనకి ఏం కావాలి, మనకు కళ్ళు కావాలి. అలాంటిది ఏంటంటే విజన్ లాస్ ఎందుకు పెట్టారంటే కంటి చూపు చాలా మంది కోల్పోతున్నాం. లాక్ ఆఫ్ స్లీప్, ఎందుకంటే నిద్ర సమస్యతో కూడా చాలా మంది బాధపడుతున్నారు. సో స్నోరింగ్ అంటే గురకలు కొట్టడం, joint pains, tooth bleeding, muscle pain, arthritis disease, lungs failure, liver failure, indigestion, kidney failure, blood clotting అంటే రక్తం కూడా గడ్డలు కట్టడం. మళ్ళీ చూసుకుంటే స్కిన్ డిసీజ్లు వస్తున్నాయి. మన స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు, హార్ట్ స్ట్రోక్ కావచ్చు, మళ్ళా పారాలిసిస్ కావచ్చు, మనకు థైరాయిడ్ కావచ్చు, బాడీ స్వెల్లింగ్ కావచ్చు, మల్టిపుల్ బ్లాకేజెస్ కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే మనకు చాలా రకాల రోగాలు, హై బీపీ, లో బీపీ, ఇలా చూసుకుంటే మనకు చాలా రకాల ఆరోగ్య సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే మనకు రక్త ప్రసరణ తక్కువ కావడము, దాంతో పాటు మనిషికి ఆక్సిజన్ లెవెల్స్ అన్ని మొత్తం పడిపోవడం ద్వారా మనకి ఏమవుతుందంటే మనకు ఈ సమస్యలు అన్ని ఏర్పడుతున్నాయి. ఈ సమస్యలు ఎందుకు ఏర్పడుతాయి? ఇప్పుడు సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్య ఎందుకు వచ్చింది, మనకు రక్త ప్రసరణ ఎందుకు తక్కువైంది, ఆక్సిజన్ లెవెల్ ఎందుకు తక్కువైంది అని కూడా చూసుకోవాలి మనం. ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే మనకు ఆరోగ్య ఎందుకు వస్తుంది, ఆరోగ్య సమస్య రాందంటే మనం టాబ్లెట్ వాడుతున్నాం. అసలు ఆరోగ్య సమస్య ఎందుకు వస్తుందంటే రక్త ప్రసరణ తక్కువ కావడము, దాంతోపాటు ఆక్సిజన్ లెవెల్ తక్కువ కావడం. ఇప్పుడు మనం అది చూసుకుంటే మళ్ళీ ఇంకోందంటే మనకు ఈ రక్త ప్రసరణ ఎందుకు అంతరాయం కలిగింది ఇప్పుడు, అవునా? ప్రధానంగా ఇప్పుడు రక్త ప్రసరణ కూడా ఎందుకు తక్కువైంది కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకంటే మనం ఇప్పుడు మన శరీరం అనేది పంచేంద్రియాలతో ముడిపడి ఉంటది. ఎందుకంటే ఈ ప్రకృతిలో మనకు పంచభూతాలు అంటే చాలా ముఖ్యం. ఆ పంచభూతాల్లో మనం చూసుకుంటే ఏంటంటే భూమి, ఆకాశం, నీరు, మళ్ళీ ఫైరు, మ్యాగ్నెటిజం పోతు, మ్యాగ్నెట్, ఇవి మనకు చాలా ముఖ్యం. ఇవి మనము నిర్మితమై ఉన్నాం కానీ అవి మన భూమి మీదే ఉన్నాము. మనము భూమి మీద ఎందుకు దూరమైనాం అనుకుంటున్నామా? లేదు. ఎందుకంటే మనం భూమికి, మట్టికి, మనిషికి మధ్యలో ఏమవుతుందంటే మనకు బండలు కావచ్చు, చెప్పులు కావచ్చు, మనం హైట్ ఇల్లు కూడా చాలా హైట్లో కట్టుకుంటాం, 4-5 ఫీట్ల హైట్లో కట్టుకుంటున్నాం. కంప్లీట్ గా మనిషి ఏం చేస్తున్నాడంటే భూమికి దూరంగా, అంటే మనిషి భూమి పైన పాదాలే మోపడం లేదు. డాక్టర్లు కూడా ఎంతో మంది డాక్టర్లు చెప్తుంటారు, మనకేం చెప్తున్నారు అంటే వాకింగ్ చేయండి, చెప్పులు లేకుండా వాకింగ్ చేయండి అంటారు. ఆ వాకింగ్ చేసేది కూడా ఏం చేస్తాం, సిమెంట్ రోడ్ల పైన చేస్తున్నాం, చెప్పులు వేసుకొని షూ వేసుకొని. అసలు భూమి పైన పాదాలు పెట్టాలి. మనం మామూలుగా మనం కూడా ఒకసారి కంప్లీట్ గా మనం ఆలోచన చేస్తే మనం చెప్పులు లేకుండా మనం భూమి పైన ఎన్ని అడుగులు నడిచినాం, ఎన్ని రోజులు అయింది అని కూడా మనం ఒకసారి గ్రహించుకోవాలి. ఎందుకంటే భూమి పైన కంప్లీట్ గా మనం పాదాలు పెట్టడం లేదు.
దాంతో పాటు మనం తాగే నీళ్లు కాలుష్యం అయిపోయింది, మనం పీల్చే గాలి కూడా కాలుష్యం అయిపోయింది. పీల్చే గాలి అని కూడా సార్ బయట పీల్చుతున్నాం కదా, అంటే మనం కంప్లీట్ గా చాలా మంది కొంతమంది 24 అవర్స్ ఇంటి 24 గంటల సమయంలో 24 గంటలు కూడా ఇంట్లోనే ఉంటున్నారు. ఆ 24 గంటలు ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు బయట నుంచి వచ్చే న్యాచురల్ గాలి పీల్వడం లేదు. ఫ్యాన్ గాలి, ఏసీ గాలి, ఇలా కూలర్ వేసుకుంటున్నారు. ఆ గాలి కూడా మనకు కలుషితం అయిపోయింది. మనం ఏదైతే మనం వదులుతున్నామో కార్బన్ డైఆక్సైడ్, అదే గాలి మన రూమ్ లో ఉంటుంది, మళ్ళీ దాన్నే మనం పీల్చి అది కూడా కలుషితం అయిపోయింది. ఇలా చెప్పుకుంటూ పంచభూతాలకు దూరం కావడం వల్ల మనకేమైంది, మన పంచభూతాల్లో కూడా ఏం చేసుకోవచ్చు అంటే మనకు భూమి ఒక పెద్ద అయస్కాంత క్షేత్రం అనొచ్చు. దాంట్లో ఒక గ్రావిటేషన్ ఫోర్స్ ఉంటుంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కూడా మనకు ఉంటుంది భూమి పైన. ఒకప్పుడు మనం ఒక 50 నుండి 100 సంవత్సరాల క్రితం చూసుకుంటే మన జీవన శైలిలో అయస్కాంత శక్తి మానవ శరీరం సహజసిద్ధంగా గ్రహిస్తుండే, అవునా లేదు? ఎందుకంటే మనం గ్రహించుకోవాలి ఒకసారి. మన పూర్వీకులు లేక మన తండ్రి కానీ మన తాతలు కానీ మనం ఇట్లా చూసుకుంటే ఎలా నివసించేటోళ్ళు వాళ్ళు కంప్లీట్గా ఏం చేస్తుండే అంటే మంచి వాళ్ళకి చుట్టుపక్కల పచ్చదనం ఉంటుండే, ఒక చిన్న మంచి గుడిసెలాగా ఉంటుండే, పెంకుటిల్లు ఉంటుండే, వాళ్ళ ఇంట్లో ఎటువంటి ఐరన్ వాడకపోయేది. వాళ్ళు కంప్లీట్గా ఏంటంటే అలికిన ఇళ్ళలు ఉంటుండే, ఇంటి ముంగట కల్లాపి చల్లుకుంటుండే. ఇంట్లోకి వెళ్ళే ముందు కూడా ఇంకా బయట తిరిగేసి వచ్చి ఇంట్లోకి వెళ్ళే ముందు కూడా మన పెద్ద మనుషులు ఏమంటుండే అంటే కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రమ్మంటుండే. మనం ఏం చేస్తున్నాం, నేరుగా మనం వేసుకున్న చెప్పులు కానీ షూస్ కానీ వేసుకొని డైరెక్ట్ బాత్రూంలోకి వెళ్ళిపోతున్నాం, అక్కడనే కడుక్కున్నాం. మనకు బయట నుంచి వచ్చిన క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ మనకు డైరెక్ట్ ఇంట్లోకి రావడం జరుగుతుంది. అప్పుడు మనం ఏంటంటే కంప్లీట్ గా మనం భూమితో నిర్మితమై ఉంటుండే మన పూర్వీకులు. ఆ భూమికి నిర్మితమై ఉండగల మనకి ఏంటంటే డైరెక్ట్ గా మన పాదాల భూమి మీద తగులుతుండే. అప్పుడు మనకు మ్యాగ్నెట్ ఫీల్డ్ అనేది మన పాదాల తగలదంటే మన శరీరంలో ఉన్న రక్తనాళాలు కానీ మన నరాలు ఏం చేస్తుందంటే ఎక్దమ్ అవి చాలా స్పందించి ఏంటంటే రక్త ప్రసరణ మెరుగైతుండే. మన గుండె పనితీరు అంటే గుండె ఏదైతే మనకు చెడు రక్తాన్ని తీసుకొని మంచి రక్తాన్ని ఏదైతే తయారు చేస్తుందో అది తయారు చేయడానికి ఇంప్రూవ్ కావడానికి మనకు రక్త ప్రసరణ మంచిగా తయారు కావడానికి మనకు అది మనకు ఉపయోగపడుతుండే. ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుత జీవన శైలిలో మన చుట్టుపక్కల లక్షల టన్నుల కొద్దీ ఇనుము వచ్చి చేరింది, అవునా లేదా? మన శరీరం మనం గమనించుకుంటే ఏంటంటే మనము మన శరీరంలో 5 లీటర్ల రక్తం ఉంటది, దాంట్లో మనకు 4% ఐరన్ ఉంటది. చాలా మందికి చదువుకున్నాం మనము, ఆ చదువుకున్నాము మనం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మన శరీరంలో రక్తం ఉంటది, హిమోగ్లోబిన్ ఉంటది, దాంతో పాటు మనకు ఐరన్ కూడా ఉంటది. ఐరన్ ఏం చేస్తుంది అంటే భూమి నుంచి సహజంగా లభించే మ్యాగ్నెట్ ఫీల్డ్ ని లాగుతుండే, లాగేసి మన శరీరానికి గుండె పనితీరు అంటే మన గుండె పని చేయడానికి గుండె మెరుగ్గా అంటే 72 సార్లు కొట్టుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏమైందంటే మనం ప్రతి ఒక్కరు మళ్ళీ ఇప్పుడు ఆన్ the spot లో కూడా వెళ్ళిపోయి మనం డాక్టర్ దగ్గర చెక్ చేయించుకుంటే మన గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటాం చెక్ చేస్తే కూడా మనకు 72 సార్లు కొట్టుకోదు. ఎందుకంటే వాళ్ళు చెప్తలేరు. ఎందుకంటే మనిషి ఎట్లయినా కంప్లీట్ గా మట్టికి దూరం అయిపోయాడు. ఇలాంటి సమస్యలు చాలా దూరం, పంచభూతాలకు దూరం అయినా డాక్టర్ కూడా తెలుసు. ఆయన కూడా చెప్పాడు నీకు 72 సార్లు కొట్టుకుంటలేదని కూడా చెప్పాడు. ఎందుకంటే ఆయన ఇప్పుడు చేయి పట్టుకొని నాడి పట్టుకొని కూడా ఎవరు చూస్తలేరు. ఇప్పుడు మనం చూసుకుంటే మన చుట్టుపక్కల ఇంత మంచి ఇప్పుడు ఇంతగానం ఐరన్ టన్నుల కొద్ది ఐరన్ వాడుతున్నాం. ఈ ఐరన్ ఏం చేస్తుందంటే మనకు మన శరీరంలో ఉన్న ఐరన్ ని భూమితోని కలవకుండా చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the people అంటారు. ఎందుకంటే మనము ఎప్పుడైతే ఎక్కువ ఇప్పుడు మన చుట్టూ ఎక్కువ లక్షల టన్నుల కొద్ది ఐరన్ ఉంది, మన శరీరంలో ఎంత ఉంది? 4% ఐరన్ ఉంది. అప్పుడు అక్కడ ఏది ఎక్కువ ఉంది? మన చుట్టూ ఉన్న ఐరన్ ఎక్కువ ఉంది కాబట్టి మన చుట్టూ ఉన్న ఐరన్ ఏం చేస్తుందంటే భూమి నుంచి వచ్చే మ్యాగ్నెట్ ఫీల్డ్ మొత్తం కంప్లీట్ గా అదే లాగేస్తుంది. మన శరీరంలో ఉన్న 4% ఐరన్ ఏంటనేది మన ఐరన్ దాన్ని క్యాప్చర్ చేయలేక ఏమవుతుందంటే మన రక్త ప్రసరణ అనేది కొద్దిగా స్లో అయిపోయింది అనమాట. మనం చూసుకుంటే ఇదిగో మనం వాడే బండ్లు కావచ్చు, మనం వాడే ప్రతిదీ కూడా మనం ఐరన్ తో నిర్మితమైన. పూర్వం చూసుకుంటే మనకు అలాంటి ఏం లేదు, ఇంట్లో కాళ్ళు గొల్లెం పెట్టడానికి తప్ప మిగతా ప్రతిదీ కూడా వుడ్డుతోని కానీ వేరే దాంతో నువ్వు తయారవుతున్నావు కాబట్టి ఇనుము వాడలేరు అక్కడ. దాని ద్వారా ఏమవుతుందంటే అప్పుడు మంచి రక్త ప్రసరణ బాగా అవుతుండే. ఇప్పుడు ఏమైందంటే మన ఈ ఐరన్ ఎక్కువ వాడకం చేయడం ద్వారా మనకి ఏమైందంటే మన శరీరానికి ఉన్న రక్తాన్ని ఐరన్ ఏం చేస్తుందంటే మ్యాగ్నెట్ లాగకపోవడం ద్వారా మనకు రక్తము గడ్డలు గడ్డలుగా ఏంటంటే పల్చగా ఉండలేదు, అది మనకి ఏంటంటే ఉండలు ఉండలుగా తయారవుతుంది అనమాట. దీనికి ఏం చేశాడంటే మన గ్రేట్ మన CMD sir Sagar Joshi sir ఏం చేసిండంటే మనిషికి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్య సమస్యలు అంటే మెడిసిన్ వైపు వెళ్ళిపోతున్నాడు. మెడిసిన్ వైపు వెళ్ళిపోయిన మనిషి ఏమిటి దూరం అయిందని ఆయన ఏంటంటే 18 సంవత్సరాలు దీనిపైన రీసెర్చ్ చేసారు. మ్యాగ్నెట్ అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఉంది, కాకపోతే ఆ మ్యాగ్నెట్ అనేది మనిషికి ఎట్లా ఉపయోగపడుతుంది ఏంది అనేది సారు దీనిపైన కంప్లీట్ గా రీసెర్చ్ చేసింది సారు. రీసెర్చ్ ఏంటంటే ఈయన హిమ్సెల్ఫ్ సైంటిస్ట్ కాబట్టి ఏంటంటే దీనిపైన రీసెర్చ్ చేసి మనిషికి ఎట్లా ఉపయోగపడుతుంది మ్యాగ్నెట్, దీన్ని ఏ విధంగా ఉపయోగించవచ్చు, మనిషికి దీన్ని ఏ విధంగా అందించాలనే ఉద్దేశంతో సార్ ఏం చేసినంటే దీన్ని కొన్ని రకాల దీన్ని పరిశోధన చేయడం ద్వారా మనిషికి ఎట్లా ఉపయోగపడుతుంది అని చెప్పేసి సార్ దీన్ని మనకేం చేసిండు ఒక మంచి ఫస్ట్ ప్రోడక్ట్ తీసుకొచ్చాడు. ఇదేంటంటే మనకు ఎట్లా అంటే భూమిలో నుంచి మనకి ఎలా వెళ్తుందంటే పౌడర్ రూపంలో వెళ్తుంది. దీన్ని మనకు కావాల్సినట్టు మనకి ఎంతైతే మెడికల్ గ్రేడ్ మ్యాగ్నెట్ తయారు చేసింది సార్ దీన్ని ఎట్లా అంటే మనకి ఎంత సైజులో కావాలో, మన శరీరానికి ఎంతైతే ఇది మనకు మ్యాగ్నెట్ అవసరం అనేది సార్ మనకు చూసి ఏం చేసిందంటే ఒక మనకు మంచి ప్రోడక్ట్ తయారు చేశాడు. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చి బయో మ్యాగ్నెట్ మ్యాట్రస్ ప్యాడ్. దీంట్లో ఏంటంటే మనకు రెండు మూడు రకాల మ్యాట్రస్లు ఉన్నాయి. దీంట్లో మనం తీసుకునే 9800 దాంట్లో ఏంటంటే 180 మ్యాగ్నెట్స్ ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి. మనం తీసుకునే 10,700 అంటే 100 మ్యాగ్నెట్స్ ఉంటాయి. ఈ మ్యాగ్నెట్స్ అనేది సౌత్ పోల్ నార్త్ పోల్ అమర్చింది సారు. ఈ సౌత్ పోల్ నార్త్ పోల్ అమర్చడం ద్వారా భూమి అయితే ఎలా అయితే గుండ్రంగా తిరిగినప్పుడు మనకి ఏదైతే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మనకి ఏర్పడిందో, మనిషి జీవనం ఏదైతే దీనిపైన భూమి మీద సాగిందో, అలా మనకి ఏం చేసిండంటే sir south pole north pole అమర్చడం ద్వారా దీని మీద పడుకుంటే మనకి ఏమైతుందంటే 90% డిసీజ్ మనకి ఏదైతే ఆరోగ్య సమస్య ఉందో ఫస్ట్ ఏంటంటే దీనిపైన పడుకోవడం ద్వారా మన 90% డిసీజ్ అనేది రికవర్ కావడం జరుగుతుంది. దాంతో పాటు మనకి హీలింగ్ సిస్టాన్ని పెంచుతుంది. ఎందుకంటే మనము రాను రాను మనిషి శరీరంలో హీలింగ్ సిస్టాన్ని కోల్పోతున్నాం, తక్కువ అయిపోతుంది. ఎందుకంటే మనకి ఏదైనా ఇంతకుముందు దెబ్బ తగిలితే మనకు తొందరగా మానేది, ఇప్పుడు ఏమైనా దెబ్బలు తగిలితే మనకు తొందరగా మానడం లేదు. ఎందుకంటే అది పుండుగా ఏర్పడి షుగర్లు వస్తున్నాయి. షుగర్ తో మనిషి ప్రతి మనిషి లోపల షుగర్ ఏర్పడుతుంది. షుగర్ చాలా మందికి ఇప్పుడు ఎంత మంది చూసుకుంటే చాలా మంది షుగర్ కూడా వచ్చేసింది. వాళ్ళకి ఏంటంటే ఇది దెబ్బ తగిలితే కూడా తొందరగా మానతలేదు. ఎందుకంటే దానికి హీలింగ్ సిస్టాన్ని కోల్పోయినాం అనేది తక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఏం చేస్తుంది అంటే ఈ మ్యాట్రస్ పైన పడుకోవడం ద్వారా మన షుగర్ లెవెల్స్ తగ్గించి మనకు షుగర్ అనేది మనకు తగ్గించడం ద్వారా మనకు హీలింగ్ సిస్టాన్ని కూడా మనకు ఇంప్రూవ్మెంట్ అనేది మనకు కావడం జరుగుతుంది. మరి ఇంకోటి ఏంటంటే మనము ఈ 90% డిసీజ్ అనేది ఎలా తక్కువ అవుతుందంటే మనకు శరీరానికి ఈ మ్యాగ్నెట్ తలగడం ద్వారా ఉన్న డిసీజ్ అనేది కొద్ది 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 కొద్దిగా మనకు తక్కువ కావడం మనకు షురువు అవుతుందండి. దాంతో పాటు మనకు సార్ ఏం చేసిందంటే రెండోది వచ్చేసి product biomagnet water energy pad. Water energy pad ఏంటంటే ఇప్పుడు మనిషి ఎంతైనా 24 గంటల సమయం ఉంటుంది ప్రతి మనిషికి. 24 గంటల సమయంలో 16 గంటలు మనిషి ఎక్కడైనా పనిచేసి ఏం చేసినా అలసిపోయినా కానీ వచ్చి మనిషి పడుకుంటాడు. కాబట్టి మ్యాట్రస్ తయారు చేసింది సార్. ఎందుకంటే మనిషికి ఎట్లా ఉపయోగిస్తాడు, మనిషి కంప్లీట్ గా యూజ్ చేయాలంటే దీన్ని యూజ్ చేసి ఎలా తగ్గించుకోవాలనుకుంటే అని సార్ దీన్ని పరిశోధన చేసిండు. కాబట్టి ఫస్ట్ మ్యాట్రస్ తయారు చేసిండు. దానిపైన కంప్లీట్ గా మనం 8 గంటలు వండుకుంటే మనకి ఎంత నిద్రిస్తే దానిపైన మన డాక్టర్ కూడా ఇంజెక్షన్ ఇచ్చి టాబ్లెట్లు ఏం చెప్తాడు మనకు, దీని మీద మీరు పడుకుంటే మీకు రెస్ట్ చేస్తే మీకు ఆరోగ్య సమస్య అనేది నయమైతే అని చెప్తాడు కదా. అదే విధంగా మ్యాట్రస్ తయారు చేసిండు. రెండో ప్రోడక్ట్ ఏం చేసిండంటే సార్ బయోమ్యాగ్నెట్ వాటర్ అని చెప్పి తయారు చేసిండు. ఎందుకంటే మనిషి పడుకుంటాడు, దాంతో పాటు మనిషి వాటర్ ఖచ్చితంగా తీసుకుంటాడు. ఎందుకంటే మానవ శరీరంలో 70% మనకు వాటరే ఉంటుంది కదా. ఎందుకంటే మన భూమి పైన కూడా ఏదైతే 70% వాటర్ ఉందో అలాగే మనిషి కూడా ఏదో మనిషి శరీరంలో 70% మనకు వాటర్ ఉంటది. ఆ వాటర్ ఎట్లా తీసుకోవచ్చు అంటే మనకు రక్తం రూపంలో కూడా ఉంటుంది. బాగా రక్తం తయారు కావాలంటే రక్తం కూడా పల్చగా కావాలంటే మనకు వాటర్ కంపల్సరీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనిషి వాటర్ తాగుతాడు కాబట్టి వాటర్ కి ఏదైనా చేయాలని సార్ ఏం చేసినట్టే వాటర్ ఎనర్జీ ప్యాడ్ కూడా తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే 40 మ్యాగ్నెట్స్ ఉంటాయి. ఈ మ్యాగ్నెట్స్ ఏం చేస్తాయంటే పూర్వం మనం తీసుకున్న వాటర్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంటే భూమితో తలిగి వస్తుంటే, భూమి నుంచి వస్తుంటే మనం బాయిలకెంచి బోర్లకెంచి తీసుకుంటుండే కదా. అప్పుడు భూమిలో ఏముంటుంది, అయస్కాంతం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏంది మనం భూమిలో నుంచి న్యాచురల్ గా అప్పుడు తాగిన నీళ్ళు ఎట్లుంటేనే మ్యాగ్నెట్ వాటర్ తాగినాం కదా. అప్పుడు న్యాచురల్ గా భూమికి తలిగి వస్తుంది కాబట్టి మ్యాగ్నెట్ వాటర్, మ్యాగ్నెట్ తలుగున్న వాటర్ అప్పుడు తాగడం వల్ల దాంట్లో జీవజలం ఉంటది. ఆ జీవజలంతో పాటు దీంట్లో ఎటువంటి మనకు ఏంటంటే మినరల్స్ ఉంటుండే అప్పుడు. ఆ మినరల్స్ తాగినప్పుడు మనిషికి ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా మంచిగా ఉంటే బరువులు ఎత్తడానికి కూడా బాగుంటుండే. మనం పూర్వీకులు చూసుకుంటే మనకి ఎంత ఎక్కుతుండే, 100 కిలోల బరువులు కూడా సంచులు మోస్తుండే. ఇప్పుడు ఎవరైనా మోస్తున్నారు అట్లాంటి 100 కిలోల బరువు ఎవరు మోసలేరు, 50 కిలోలు కూడా మోసలేరు. ఇప్పుడు ఏంటంటే 25 కిలోల బియ్యం ఎత్తడానికి కూడా ఎత్తి ఒక ఫ్లోర్ ఎక్కడానికి కూడా మనిషి చాలా ఇబ్బంది పడుతున్నాడు. కారణం ఏంటంటే మనిషి లోపల ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోయింది, స్టెమినా తగ్గిపోయింది. కాబట్టి మనిషికి బరువులు ఎత్తలేకపోతున్నాం. అంటే ఎందుకంటే మనం మ్యాగ్నెట్ వాటర్ తాగడం లేదు, అంటే సహజంగా వచ్చే భూమి నుంచి వచ్చే వాటర్ తాగడం లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనకేమొచ్చింది, ఇక్కడ ఫిల్టర్ వాటర్ వచ్చింది. అయితే ఈ ఫిల్టర్ వాటర్స్ కూడా ఎందుకు వచ్చిందంటే ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్ వాటర్ తక్కువ బాగలేదో అటువంటి వారి కోసం మీరు మిషన్ తయారు చేసింది. కాబట్టి అది రాను రాను కాలక్రమేణా ఏమైందంటే ప్రతి ఒక్కరు దీన్ని యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే పక్కింటి వాళ్ళు ఫిల్టర్ వాటర్ వేసుకుంటే మనం వేసుకోకపోతే నామోషిగా అని చెప్పేసి మనం ఫిల్టర్ వాటర్ తాగుతున్నాం. ఈ ఫిల్టర్ వాటర్ అంటే ఫిల్టర్ అనేది ఏంటంటే వాటర్ లో ఏంటంటే మినరల్స్ కాకుండా దాంట్లో ఉన్న డస్ట్ తీసేయమని చెప్పేసి మిషన్ లో చేస్తే మనకి ఏంటంటే మినరల్స్ కూడా మిషన్ ఏం చేస్తుంది, మిషన్ తెలియదు కదా, డస్ట్ తీసేస్తే మినరల్ కూడా తీసేయాలి. అది మొత్తం మినరల్స్ తో పాటు మొత్తం వేరే చేసేస్తుంది. ఆ వేరే చేయడం ద్వారా దాంట్లో ఎలాంటి ఎనర్జీ ఉండదు ఇక మనకు. ఎందుకంటే దాంట్లో ఒక చిన్న చేప పిల్లని వేసినా కూడా దానికి బతికే అవకాశం లేదు, దాంట్లో ఒక పురుగు పుట్టడానికి కూడా ఇంకా దాంట్లో అవకాశం లేదు. ఎందుకంటే దాంట్లో జీవజలం ఒక పురుగే బతకలేకపోతే మనిషి శరీరానికి ఎంత హానికరం చేస్తుందో కూడా మనం ఒకసారి దాన్ని గ్రహించాలి. ఎందుకంటే ఒక చేప పిల్ల బతకలేకపోతుంది, ఒక చిన్న ఒక మనకు తోక పురుగులు అవుతుండే ఒకప్పుడు మనం పట్టుకునే బిందె లోపల, అలాంటి తోక పురుగులు కూడా కావడం లేదు. ఎందుకైతే లేదంటే దాంట్లో ఎటువంటి జీవజలం లేదు కాబట్టి. ఇప్పుడు ఏం చేస్తున్నాయి ఈ ఫిల్టర్ వాటర్ ఇలాంటి మనకు ఏంటంటే అక్కడ 4-5 రోజులు ఉంటుంది వాటర్, మన దగ్గరకు వస్తుంది, మన దగ్గర కూడా ఒక వారం రోజులు వాడతాం. దాని లేదా కంప్లీట్ గా డెడ్ వాటర్ తాగుతున్నాం. ఆ డెడ్ వాటర్ తాగడం వల్ల మనిషి శరీరంలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయింది. మన శరీరంలో కాల్షియం కూడా రాను రాను ఏంటంటే తగ్గిపోతుంది. ఎందుకంటే మన శరీరంలోకి కాల్షియం అనేది ఎక్కువ ఉంటేనే మనకు బొక్కలు కూడా మనకు బలంగా ఉంటాయి, దృఢంగా కూడా ఉంటాయి. మనిషి ఏంటంటే చాలా తక్కువ ఏజ్ లో కూడా మనిషి బెండ్ కావడం కూడా జరిగిపోతుంది. అంటే బొక్కలు అనేవి అరిగిపోతున్నాయి మనిషికి, మొత్తము కంప్లీట్ గా మనిషి బలహీనంగా తయారైపోతున్నాడు. ఎందుకంటే ఈ వాటర్ తీసుకోవడం మనిషి లోపల స్టెమినా, ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ మనము మన సార్ ఏం చేసిండంటే మన సాగర్ జోస్ సారు మనిషికి వాటర్ కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ బయోమ్యాగ్నెట్ ఈ వాటర్ ఎనర్జీ ప్యాడ్ ఇచ్చిండు. ఈ వాటర్ ఎనర్జీ ప్యాడ్ మన దీనికి మనం తాగే వాటర్ బాటిల్ పెట్టుకోవడం ద్వారా మనకి ఏంటంటే దీంట్లో ఆక్సిజన్ లెవెల్ పెంచుతుంది, దాంతో పాటు ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది, మనకి స్టెమినా కూడా పెంచుతుంది. దీంట్లో ఈ వాటర్ తాగడం వల్ల మనకి ఏంటంటే కడుపులో ఎలాంటి టాన్సిల్స్ ఉన్నా, మన పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా, మూత్రపిండాల ప్రాబ్లమ్స్ ఉన్నా, మనకి యూరిన్ ప్రాబ్లమ్ ఉన్నా, మోషన్ ప్రాబ్లమ్ ఉన్నా, ఇలాంటి ప్రాబ్లమ్ ఉన్నా ఈ వాటర్ మనము ఒక 24 అవర్స్ మనం ఒక 12 అవర్స్ కానీ మనం నైట్లో పెట్టేసి నింపి పెట్టేసి పొద్దున తాగడం ద్వారా మనకు ఎటువంటి డిసీజ్ ఉన్నా, మనకు ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దీంట్లో ఇది మనకు ఆక్సిజన్ లెవెల్ కూడా అందిస్తుందండి.
దాని తర్వాత మూడోది వచ్చేసి ఏంటంటే మూడో ప్రోడక్ట్ బయోమ్యాగ్నెట్ రిస్ట్ బెల్ట్. ఈ రిస్ట్ బెల్ట్ ఎందుకు తయారు చేసిండు సార్? ఇప్పుడు పడుకునే తయారు చేసిండు, నీళ్ళు తాగే తయారు చేసిండు. ఈ మూడోది ఎందుకు తయారు చేసిండు అని కూడా మనం ఆశ్చర్యం గురవుతాం. ఎందుకంటే ఈ చేతికే పెట్టుకోవాలన్నా చాలా మంది ఏంటంటే సార్ ఇది ఎప్పుడు ఎంతసేపు యూజ్ చేయాలి, దీన్ని ఎంతసేపు మనం పెట్టుకోవాలి అని కూడా మనం చాలా మంది అడుగుతుంటారు. ఎందుకంటే ఈ బెల్ట్ ఎట్లా ఉపయోగపడుతుంది కంప్లీట్ గా ఏంటంటే మనిషి 8 గంటలు మినిమం పడుకుంటాడు కాబట్టి, వాటర్ అనేది కాబట్టి 5 లీటర్లే తాగుతాడు రోజు. కాబట్టి మనిషికి 24 గంటలు మనిషితో పాటు